Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన కార్ కొంచెం డ్యామేజ్ అయింది. సో ముంగడు గ్లాసు, వెనక గ్లాసు, సైడ్ గ్లాసులు అయితే డ్యామేజ్ అయినాయి. సో అవి రీప్లేస్ చేయడానికి మేము జగిత్యాల అయితే వెళ్తున్నాం. కార్ అయితే వేరే దగ్గర ఉంది, చూపిస్తాను ఏ విధంగా డ్యామేజ్ అయినాయో. అండ్ రిపేర్ చేసేటప్పుడు అండ్ రిపేర్ అయినాక కూడా ఏ విధంగా అవుతుందో చూపిస్తాను, చూడండి. Let's go. Totally ఇట్లా బ్యాక్ గ్లాస్ అయితే మొత్తం బ్లాస్ట్ అయిపోయింది, అంతా క్లీన్ చేసినాం. అండ్ సైడ్ గ్లాసులు కూడా రెండు, అండ్ ముంగడిది కూడా మొత్తం రీప్లేస్ చేయాలి. ఈ కారును అయితే ఇద్దరం జగిత్యాల తీసుకెళ్తున్నాం. కొంచెం గ్లాస్ ఎక్కువ డ్యామేజ్ కాకపోవడం వల్ల మాకు క్లియర్గా తోవ అయితే కనబడుతుంది.
మీరు వాషింగ్ ఇస్తే ఏమైనా ఉంటుందా? ఏముండదు. మామూలుగా అయితే ఆర్డినరీ పేస్ట్ వాడితే ఓ 4 గంటలు ఆగాలి. మనం అంతా జెన్యునే వాడతాం. ఆర్డినరీ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాం.
అద్దం లేకుండా కారు చూడండి ఎట్లయిందో.
మనం 10 సార్లు గ్లాస్ చేంజ్ చేసినా.
ఇది ఫ్రంట్ గ్లాస్ కొత్తది, అండ్ ఇది రేర్ బ్యాక్ గ్లాస్ కొత్తది. ఫైనల్లీ గ్లాస్ అంతా అయితే రిమూవ్ చేసిండు అండ్ దానికి ఉన్న పేస్ట్ అంతా రిమూవ్ చేసిండ్రు. ఫస్ట్ బ్యాక్ గ్లాస్ వేసిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ గ్లాస్ వేస్తారట. చూద్దాం మరి ఏ విధంగా వేస్తారో. మేము కూడా ఫస్ట్ టైం ఇది చూడడం.
ఇక్కడనే.
సో ఫైనల్లీ బ్యాక్ గ్లాస్ అయితే కంప్లీట్ అయింది. క్షణాల్లో వేసేసిండు, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ గ్లాస్ అయితే వేస్తుర్రు. చూద్దాం మరి అది ఏ విధంగా వేస్తారో. రబ్బర్.
సారీ, ఆ పైన ఎడ్జ్ పెట్టేసి పెట్టేసి వదిలిపెట్టి ఇక్కడ వదిలిపెట్టి. ఏ కొంచెం కూడా అటు ఇటు షేక్ కాకుండా.
అవునవును.
ఇది ఏంటంటే బండి షేక్ కాకుండా.
షేక్ కాకుండా బలంగా పట్టుకున్నాను కదా. ఈ ప్లాస్టర్ ఎందుకంటే బై ఛాన్స్ కదిలే ఛాన్స్ ఉన్న బండి జర్నీ చేసినా కదలకుండా స్టిఫ్ ఉండడానికి వేస్తుండు. ఫస్ట్ ఏదైతే రిమూవ్ చేసారో అది మళ్ళీ ఎప్పటిలేక ఫిట్ చేస్తుండు. సో ఎప్పటిలేక వైపర్లు అయితే ఫిట్ చేస్తుర్రు. సో ఫైనల్లీ ఫ్రంట్ బ్యాక్ రెండు కంప్లీట్ అయిపోయినాయి. ఇక సైడ్ గ్లాసులు డోర్ వేరే దగ్గర చేపియాలట. ఫైనల్లీ కార్ అయితే కంప్లీట్ అయింది. ఇక బ్యానెట్ వేస్తుండు. ఇక సైడ్ గ్లాసులు అయితే మళ్ళీ వేరే దగ్గర ఫిట్ చేపియాలి. ఫైనల్లీ కార్ అయితే కంప్లీట్ అయింది. ఫ్రంట్ బ్యాక్ ఓన్లీ సైడ్ గ్లాసులు ఉన్నాయి. ఇవి డెకర్స్లో వేస్తారట, అక్కడికి వెళ్తున్నాం. శ్రీ శ్రీనివాస గ్లాస్ వేర్లో అయితే మేము ఫ్రంట్ బ్యాక్ వేయించినాం అండ్ ఇవి కొంత తెప్పించిండు. సో ఇక్కడ బస్సు, లారీ, జీబు, ఆటో ఏది టైప్ గ్లాసులు అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయట జగిత్యాల్లో.
कस्टमर को भेजा हूँ.
ఇక నేనైతే ట్రైనింగ్ తీసుకున్నట్టే వాళ్ళు ఎట్లా చేస్తున్నారని గమనిస్తూ ఉన్నాను. ఫైనల్లీ గ్లాస్ ఫిట్టింగ్ అయితే అయింది. ఇక లోపల పలిగిపోయిన అద్దాలన్నీ తీయడానికి మేమైతే వాషింగ్ దగ్గరికి వచ్చినాం. హెయిర్ కొట్టుకుంటా చిన్న చిన్న గ్లాసులను అయితే అన్ని రిమూవ్ చేస్తున్నారు. ఇక చూడండి వెనక డిక్కీలా ఎలా ఉన్నాయో చిన్న చిన్నవి. ఇవి బాగా జాగ్రత్తగా తీయాలి. అందుకే మేము చేయకుండా ఇక వాషింగ్ దగ్గరికి అయితే వచ్చి చేపిస్తున్నాం. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే గ్లాసులన్నీ వేసుకొని ఇంటికైతే వెళ్తున్నాం. చూడండి ఫ్రంట్ గ్లాస్ అసలు చేంజ్ చేసినట్టు గింత కూడా ఏర్పడలేదు అని చెప్పి. బ్యాక్ గ్లాస్ చూడండి, ఇక్కడికి వెళ్ళి చూస్తే అసలు నిజంగా చేంజ్ చేసినామా లేదా అన్నట్టే ఉంది. అండ్ సైడ్ గ్లాసులు కూడా మంచిగా ఫిట్టింగ్ అయితే అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఫైనల్లీ కార్ అయితే ఫుల్ గ్లాస్ రిపేర్ అయితే అయింది. చూడండి ఫ్రంట్ గ్లాస్ అండ్ సైడ్ గ్లాసులు పొద్దున ఎంత డ్యామేజ్ ఉండదో. బ్యాక్ గ్లాస్ చూడండి ఎప్పటిలెక్క రీప్లేస్ అయితే అయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.